మేము కొట్టుకుంటే మా ఆస్తులు కొట్టేయాలని కదా నువ్వు ప్లాన్ చేస్తున్నావు అంటుంది వైజయంతి. అయితే తనకు ఆస్తులు వద్దని మీలో ఒక్కడిగా బతకడమే నాకు ఇష్టమని కేదార్ చెప్తాడు. అయితే నువ్వు కౌశికిని అడ్డు పెట్టుకొని కంపెనీకి సీఈఓ కావచ్చు, కానీ మాలో ఒక్కడివి ఎప్పటికీ కాలేవని కమలాకర్ చెప్తాడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందని దాత్రి కౌశిక్ని అడుగుతుంది. దీంతో కంపెనీ కాపాడుకోవడానికి నేను ఇదంతా చేస్తానని అగ్రిమెంట్ పేపర్స్పై సంతకం చేయమని కేదార్కి ఇస్తుంది కౌశికి. కేదార్ సంతకం చేయబోతుంటే నిష్క తుమ్ముతుంది. ఇంతలో యువరాజు వచ్చి పేపర్స్ లాక్కుంటాడు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా యువరాజు అంటాడు, ముందు వెనక ఎవరు లేరు నీకు, అనామకుడివి, అనాథవి, నువ్వు నా కంపెనీలో నా సీట్లో కూర్చోవాలని అనుకుంటున్నావా? నేను బతికుండగా అది ఎలా జరుగుతుంది అనుకుంటున్నావు? ఒకవేళ జరిగినా నేను ఎలా బతికిస్తాను అనుకుంటున్నావు? వజ్రపతి వంశానికి ఒక్కడే వారసుడు, అది ఈ యువరాజే అని అంటాడు. దాత్రి యువరాజు కేదార్ షర్ట్ వదులు, నీకే చెప్తుంది అని అంటుంది. యువరాజు మిమ్మల్ని ఇంట్లో ఉండనిచ్చి చాలా పెద్ద తప్పు చేశాను, చేసింది చాలు, మీ వల్ల జరిగింది చాలు, ఇంట్లోంచి బయటికి పోండి అంటాడు. మళ్ళీ ఈ గడపలో అడుగు పెడితే ప్రాణాలు తీసేస్తా అంటాడు. కౌశికి యువరాజ్ నువ్వు ఆవేశపడకు, కూర్చుని మాట్లాడుకుందాం అంటుంది. యువరాజు మాట్లాడిన పనులు చేసిన పనులు ఇక చాలక్క, నువ్వు ఇంకేం మాట్లాడకు, నేను వచ్చాను కదా, నేను చూసుకుంటాను. ఏంట్రా చెప్తుంటే ఇక్కడ నిలబడ్డావు, మర్యాదగా పోతారా మెడపట్టుకుని గెంటేయమంటారా అని అంటాడు యువరాజు. రాత్రి ఆవేశపడకు యువరాజు, ఆ తర్వాత బాధపడేది నువ్వే అని అంటుంది. కేదార్ యువరాజు ఒకసారి నేను చెప్పేది కూడా విను అని అంటాడు. అనగానే యువరాజు కోపంగా కేదార్ గల్లా పట్టుకుని బయటికి గెంటైపోతుంటే కౌశికి అడ్డుపడుతుంది. దీంతో యువరాజు కోపంగా కౌశికిని తిడతాడు. దీంతో సుధాకర్ యువరాజుని తిడతాడు. కౌశికి పేపర్స్ తీసి కేదార్కు సంతకం చేయమని చెప్పగానే యువరాజు గన్ తీసి కౌశికి ఏం చేస్తాడు. దీంతో అందరు షాక్ అవుతారు. నాకు గుర్తింపుకి అడ్డొస్తే అక్క అని కూడా చూడకుండా నిన్ను కూడా చంపేస్తా అని బెదిరిస్తాడు. దాంతో దాత్రి తోడబుడితేనైనా లేదా తండ్రికి తోడబుడితే వాడిని పుడితే తమ్ముడివి అయిపోతావు యువరాజ్. మనసు అర్థం చేసుకుని నలుగురిలో అక్క గౌరవాన్ని కాపాడిన వాడు తమ్ముడు అవుతాడు. ఇవాళ పదవి కాపాడుకుని ఏం కోల్పోయావో నీకు అర్థమైన రోజు జీవితాంతం బాధపడతావని అంటుంది దాత్రి. ఇంకా వైజయంతి అమ్మి అబ్బోడు ఏదో ఆవేశంలో ఇలా చేశాడు, వాడు చేసింది తప్పే, ఇంకోసారి ఇలా చేయకుండా నేను చూసుకుంటాను. అబ్బోడా పిచ్చి కాని పట్టిందారా, కోపం వస్తే ముందు వెనక ఏం ఆలోచించవా, నిషి అబ్బోడిని లోపలికి తీసుకుని పో అని అంటుంది. అని వైజయంతి చెప్పగానే యువరాజు కేదార్ చేతిలో పేపర్స్ తీసుకొని చించేసి లోపలికి వెళ్ళిపోతాడు. కౌశికి యువరాజు మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతుంది. మరోవైపు లోపలికి వెళ్ళిన కమలాకర్ యువరాజుని చేసిన పని కరెక్టేనని అంటాడు. అయితే ఇలా కాదని కౌశికిని ఎదురెళ్ళి కొట్టలేమని మంచితనంతో ముంచాలని వైజయంతి చెప్తుంది. ఇవాళ కేదార్ ఇలా చేయడం వల్ల కౌశికి ఇక కేదార్కు కంపెనీ బాధ్యతలు అప్పజెప్పేదే లేదని కమలాకర్ చెప్తాడు. మరోవైపు జేడీ కేడీల్లాగా వచ్చి యువరాజును అత్తారింట్లో తీసుకెళ్దామని దాత్రి కేదార్ వెళ్తారు. తర్వాత అందరూ భోజనం చేస్తుంటే సుధాకర్ వస్తాడు. కౌశికి ఎక్కడికని అడుగుతాడు. ఇంతలో కౌశికికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. యువరాజుని పిలుస్తుంది. కోపంతో యువరాజు ప్లేట్ పగలగొడతాడు. Thank you so much for watching. Please subscribe our channel.